SS TV news స్వాగతం.
మాటల్లో పెట్టి జనసేన పార్టీ కండువాలు కప్పారని, ఆ పార్టీలో చేరే ఉద్దేశమే తనకు లేదని పల్నాడు జిల్లా కుంకలగుంట గ్రామానికి చెందిన గాలి క్రాంతి స్పష్టం చేశారు. పెయింటింగ్ పనిచేస్తున్న తనను ఫిబ్రవరి 17వ తేదీన సత్తెనపల్లి రావాలని పిలవడంతో మిత్రులతో కలిసి వెళ్లాలని హడావుడిగా జనసేన కండువాలు మెడలో వేయడంతో విస్తుపోయానన్నారు. తరాలుగా వైఎస్ఆర్ కుటుంబానికి అభిమానులమైన తమకు 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో సొంతిల్లు సమకూరిందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక తన తండ్రికి చర్మకారుల పింఛన్ మంజూరైందని, రైతు భరోసా, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత లాంటి పథకాలతో 2 లక్షలకు పైగా తమ కుటుంబానికి లబ్ధి చేకూరిందన్నారు. పేదవారిని ఆదుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎన్నటికీ వీడమని స్పష్టం చేశారు.
మాది కుంకలగుంట గ్రామం. నేను గాలి చిన్న కొడుకుని. మా నాన్నగారి పేరు గాలి చిన్న వెంకట్రావు, నా పేరు గాలి క్రాంతి. నేను ఒక పెయింట్ వర్కర్ని. మా తాతల కాలం నుంచి వైఎస్ కుటుంబానికి అభిమానిగా ఉన్నాము. రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్నాము 2004లో. జగన్ ముఖ్యమంత్రి అయినాక చర్మకారు పింఛన్ వస్తుంది మా నాన్నగారికి, ప్లస్ రైతు భరోసా వస్తుంది. మా నాన్నకి పింఛన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది. మా అమ్మగారికి డ్వాక్రా ఆసరా వస్తుంది. అమ్మఒడి నాకు వచ్చింది ఒక 2 years. తర్వాత నుండి నేను మానుకున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి హమ్మల్లో ఇల్లు కట్టుకున్నాము. అట్నే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన హమ్మలో ఒక 2 lakhs మా కుటుంబానికి చెందినాయి. 17వ తారీఖు సాయంత్రం పూట సత్తెనపల్లి పని ఉందని చెప్పి తీసుకుని వెళ్ళారు. గాలి సాగర్ అంటే మన్నయ్య, సుమిత్, బందెల సామియేలు, లంజపల్లి గణేషు, నేను వెళ్ళాము. అందుకని చెప్పేసి వెళ్ళాను. అక్కడ పొంగల్ హడావుడిగా జనసేన కండువాలు కప్పారు. జరిగిన దానికి ఎంతగానో బాధపడుతున్నా. ఇప్పుడు కాదు ఎప్పటికైనా వైసీపీ పార్టీలోనే ఉంటాను, మాట ఇస్తాను.